తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
డిఎస్పీ పోస్టింగ్ ట్రైనింగ్ అయిన తర్వాత?
ఫస్ట్ ట్రైనింగ్ అయిన తర్వాత I was posted as Dharmavaram as a sub divisional officer Dharmavaram.
Sir, ధర్మవరం అనగానే ఫ్యాక్షన్.
అక్కడ ఎస్.
ఒకవైపు ఫ్యాక్షన్ ఉంటుంది, మరోవైపు నక్సల్స్ మూవ్మెంట్ ఉంటుంది. అప్పుడు శ్రీరాములయ్య గ్రూప్ ఉంటుంది, కానీ ఫ్యాక్షన్ ఎక్కువ కనిపిస్తుంటుంది
యా, రెండు ఉన్నాయి. ఫ్యాక్షన్ ఎక్కువ ఉండింది, దానికి నక్సలిజం కూడా ఉండింది అక్కడ పావగడ ఏరియాలో.
ఉండేది. మీరు ట్రైనింగ్ ఎక్కడ తీసుకున్నారు?
ట్రైనింగ్ ఇక్కడ అంతా పోలీస్ అకాడమీ.
ఎన్పి సారీ అప్ప తర్వాత ఎక్కడ?
అప్ప అప్ప తర్వాత గ్రేహౌండ్స్లో తీసుకున్న. గ్రేహౌండ్స్ అయిన తర్వాత ప్రాక్టికల్ ట్రైనింగ్ అంతా నల్గొండలో జరిగింది.
ఆహా.
ఆ, నల్గొండలో ఆ, మన ఇప్పుడు మాకు ఉన్న సిపి సజ్జనార్ సారే నాకు బాస్ అప్పుడు.
బాస్ అప్పుడు ఎస్పీ కదా. ఉమ్. ఉమ్.
అప్పుడు అతని దగ్గరనే నేను ట్రైనింగ్ కావడం జరిగింది నల్గొండలోనే.
ఉమ్మ్.
ఆ, నల్గొండలో నల్గొండ టౌన్, దేవరకొండ,
అసలు నల్గొండ ప్రాక్టికల్ తిన్న తర్వాత మీకు ధర్మవరం.
ధర్మవరం పోస్టింగ్ ఇచ్చారు.
ఓకే సార్, ధర్మవరం వెళ్ళగానే మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చిందండి?
అంటే డైరెక్ట్గా ధర్మవరం లాగానే పరిటాల రవి గారు అక్కడ ఉండేవారు. ఉ, అతని యాక్టివిటీస్ అవన్నీ ఛాలెంజ్ అని చెప్పేవారు, నథింగ్ ఎల్స్. ఇంకా ఉందంటే వేరే చిన్న చిన్న ఫ్యాక్షన్ గ్రూప్స్ ఉండేవి. మెయిన్గా వాళ్ళ గ్రూపు వీళ్ళ గ్రూపు పార్టీ వైజ్గా కానీ అలా ఉండింది.
మ్మ్.
So that was a challenge first of all.
అంటే అక్కడ బాగా గుర్తుండిపోయిన సంఘటన ఉందా మీకు?
చాలా ఉన్నాయి కేసెస్ కానీ అలా కానీ.
ఫస్ట్ పేజ్ ఒక ఒక కేసు చెప్పండి.
కేసు అంటే యా, ఒక ఫ్యాక్షన్ ఘర్షణపల్లి అని ఒక విలేజ్.
మ్మ్.
అక్కడ అంటే I don't name the parties, but రెండు పార్టీలకి ఆ, ఘర్షణ ఉండేది. యాక్చువల్గా పేరే ఘర్షణపల్లి, ఆ, బత్తలపల్లి సర్కిల్లో వస్తుంది అది.
మ్మ్. మ్మ్.
అక్కడ ము- ఒక పార్టీని ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీని హ్యాక్ చేస్తారు, చనిపోయారు. తర్వాత వాడు జైలుకి వచ్చి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఎవరైతే అక్యూజ్డ్ పార్టీ వాళ్ళు ఉంటారో వాడు కంప్లీట్గా మొత్తం బాంబ్స్ తీసుకొచ్చి బాంబ్స్ వేసేసి ఆ రోడ్డు మొత్తం నరుక్కుంటూ వెళ్ళాడు.
అబ్బో.
ఆ, వాళ్ళ ఇంటి ముందల హ్యాక్ చేస్తాడు ఒకరిని. తర్వాత ఒక చి- చిన్న పిల్లాడు అడ్డం వస్తే ఆ బాంబు వేస్తే ఆ చిన్న పిల్లాడు మొత్తం చనిపోయాడు.
మ్మ్.
సో అదంతా ఒక మార ఒక జ- ఒక యుద్ధంలాగా ఉండింది అసలు. యుద్ధం అయితే తర్వాత ఎలా ఉంటుందో అలా కనబడింది అసలు. ఆ టైంలో వాళ్ళందరినీ ఆ ఊరు ఆ ఊరంతా కార్డన్ చేసేసి దాని తర్వాత వాళ్ళందరినీ పారిపోతే ఈవెన్ బెంగళూరు అటు ఇటు పారిపోతే కూడా పట్టుకోవడం జరిగింది. ఉమ్, అట్లాంటి కేసులు చాలా ఫ్రీక్వెంట్గా జరిగేవి. అవన్నీ కంట్రోల్ చేసుకుంటూ వచ్చాం.
సార్, అప్పుడు ఫస్ట్ ఎస్పీ ఎవరండి మీకు?
First S P Anil Kumar sir, Anantapur అనంతపురంకి.
ఇప్పుడు మన ఓకే.
ఆ.
సాధారణంగా ఫ్యాక్షనిస్ట్కి పొద్దున్న లెగ్గానే పోలీస్ కౌన్సిలింగ్ అవసరం అంటారు. మీరు కౌన్సిలింగ్ చేసేవారు అప్పుడు ఏమన్నా?
అంటే ఇప్పుడు ఆ మేము చేసే కౌన్సిలింగ్ చేసాము, అది ఇప్పుడు డైరెక్ట్గా మీకు అర్థమైపోయి ఉంటుంది కౌన్సిలింగ్.
అదే.
డెఫినెట్గా వీక్లీ డైలీ are వస్ ఏదైనా కేసు అయితే అందరికీ కౌన్సిలింగ్ జరిగేది.
మ్మ్.
అది చిన్న పెద్ద అనేది కాకుండా కౌన్సిలింగ్ జరిగేది.
మ్మ్.
ఆ, అది అప్పుడు వయసులో చిన్నాము కానీ పెద్ద పెద్ద వాళ్ళని కౌన్సిలింగ్ చేయాల్సి వచ్చింది, చేసాం కూడా.
అవునా?
As a police officer have to do crime crime అంతే.
అవును. అక్కడ పెద్ద చిన్న ఉండదు కదండి. క్రైమ్ చేస్తే ఎవరైనా ఒకటి.
ఆ,
సార్, ఫ్యాక్షన్ కాకుండా ధర్మవరంలో ఇంకా వేరే క్రైమే ఉంటుందండి?
వేరే క్రైమ్ అనేది తక్కువ. జనరల్గా ఎక్స్టార్షన్స్ అవి ఉండేవి. ఎందుకంటే అక్కడ అంతా చి- ఈ ఫ్యాక్షనిస్టులు కి- కింద స్ప్లింటర్ గ్రూప్స్ అందరూ ఆ, వేరే వాళ్ళని బ- ఈ బిజినెస్ మన్ని, తర్వాత ఇక్కడ కాంట్రాక్టర్స్ని ఎక్స్ట్రాషన్ చేసేవాళ్ళు. వాళ్ళు అట్లా ఉండేది అక్కడ. ఆ జోగ్రఫికల్ సిచ్యువేషన్స్ అట్లే ఉండినాయి కాబట్టి అట్లా.
ఎంతకాలం చేశారండి?
ఇక్కడ one and half year, almost one half year చేశాను.
Next?
Next then I was posted Khammam town డిఎస్పీగా చేశాను.
హుహు. అక్కడే ఉందండి.
అక్కడ అంతా అక్కడ రౌడీలు కాదు, రౌడీలు కొంతమంది ఉంటారు.
అక్కడ రౌడీజం కనిపిస్తది.
రౌడీలు అయితే ఎక్కడైనా ఉంటారు, ఏ ప్రతి జిల్లాలో ప్రతి దాంట్లో ఉంటారు, ప్రతి పోలీస్ స్టేషన్ ఏరియాలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏంటంటే it's semi Andhra Telangana టైప్లో ఉంటారు కాబట్టి చాలా టాక్టికల్గా చేయాల్సి వచ్చింది అప్పుడు. అక్కడ యా యా కమ్యూనిస్ట్ గ్రూప్లే ఎక్కువ ఉన్నాయి అక్కడ.
అక్కడ కమ్యూనిస్ట్ గ్రూపుల మధ్య కూడా విభేదం ఎక్కువ కదండీ! ఆ!
విధాలు ఉన్నాయి. తర్వాత రోజు ధర్నాలు, రోజు పార్టిసిపేషన్స్, స్టూడెంట్స్ ధర్నాలు, రోజు ఆ హైదరాబాద్ రూట్ బ్లాక్ చేయడాలు అవన్నీ.
<chuckles>
అదొక అంత law and order situation type ఉండింది. రోజు వాళ్ళతో నెగోషియేషన్ చేయడము, తర్వాత ఇలా మెడికల్ కాలేజ్లో గొడవలు, అక్కడ ర్యాగింగ్, అట్లాంటివన్నీ కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళడం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక type of scenario.
Okay. Khammam తర్వాతండి?
Khammam తర్వాత I was posted in Devarakonda. Devarakonda totally Naxal affected, total movement చాలా ఉండింది అప్పుడు.
Naxals movement ఎక్కువ. హ్మ్. హ్మ్.
Almost I worked as sub division officer Devarakonda for three and half to four years.
హుహు.
Two thousand five నుంచి టూ థౌజండ్ ఎయిట్ వరకు మధ్యలో వరకు చేశాను నేను.
అక్కడ నక్సల్స్ మూవ్‌మెంట్ ఎక్కువుంటది.
చాలా ఎక్కువ ఉండింది అప్పుడు.
అక్కడ ఎన్‌కౌంటర్‌లు కూడా జరిగేవి.
జరిగినాయి. Yeah, I was there in one one of the operations. I was assault commander.
హ్మ్.
And లక్కీగా ఏమైందంటే అక్కడ అప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, అక్కడ ఉన్నారు అని చెప్పేసి మేము కోమింగ్ ఆపరేషన్ చేస్తున్నాము. నాతో పాటు మనోహర్ అనే ఇన్స్పెక్టర్ ఉండేవాడు.
ఓకే.
Then మేమంతా ఒక ఒక టీమ్స్ అంటే కట్ ఆఫ్ టీమ్స్ పంపిస్తాం అటు ఇటు. Main team I was main team is going ahead.
హ్మ్.
అక్కడంతా పన్నెండు ఎకరాలు పద్నాలుగు ఎకరాల మామిడి తోట, దానికి అంతా కంచె వేశారు, ఇది ముళ్ళ కంచె వేశారు.
హ్మ్.
దాని తర్వాత రాళ్ళది కూడా ఒక కంపౌండ్ వల్ల కట్టారు. అది దూకి దాంట్లోకి వెళ్ళాలి మేము.
హ్మ్.
పోతూ పోతూ దగ్గరకు రాగానే మేము దూకడం మొదలెట్టాము. అందరూ ఇంకా వేరే కానిస్టేబుల్స్ అందరూ దూకారు. తర్వాత నేను కూడా ఆల్మోస్ట్ దూకాను. దూకితే లాస్ట్ నా షూస్ యొక్క టిప్ తాకి జస్ట్ బొక్క బోర్లా పడాల్సి వచ్చింది.
హుహు.
అక్కడ మొత్తం పడిపోయినాయి. పడిపోతే మొత్తం అక్కడ అన్ని ముళ్ళు ఉన్నాయి.
హ్మ్.
ఆ ముళ్ళలో ఇలా పడ్డాం అనుకో టోటల్గా అన్ని ముళ్ళు, అన్ని బాడీకి అంతా ముళ్ళు గుచ్చుకున్నాయి.
ఓహ్! హ్మ్.
అంటే అవి కూడా సర్కారు ముళ్ళు అంటారు కదా, అవి ఆల్మోస్ట్ టిప్పులో విషం ఉంటుంది చర్మ ఎర్రగా, అవన్నీ గుచ్చుకున్నాయి.
హ్మ్. హుహు. హుహు.
గుచ్చుకునేసరికి చాలా ఇట్లా ఆల్మోస్ట్ ఇట్లా పడ్డాం.
హ్మ్.
అయితే అప్పుడు ఇక మా అందరూ సరే సార్ కింద పడ్డాడు అని చెప్పేసి మేమంతా అక్కడ లయింగ్ అయిపోయి మొత్తం ముళ్ళన్నీ తీస్తున్నారు. ముళ్ళు తీస్తున్నది అప్పటి నుంచి పై నుంచి పైనుంచి వాళ్ళు నక్సల్స్ ఫైర్ చేశారు.
హుహు.
మా మీదకి రౌండ్స్ పోతున్నాయి జిప్ జిప్ అని.
హ్మ్. హ్మ్.
అసలు ఎట్లా అంటే ఆ టైంలో ఏందో మరి దేవుడు బొక్క బోర్ల పడేసిందే నయమైంది, లేకపోతే మేము నిజంగా ఇలా వెళ్ళిపోయేవాళ్ళం.
ఆ! హ్మ్.
వెళ్ళిపోయింటే డెఫినెట్గా రౌండ్స్ ఎక్కడ దాకేవో, మేమందరం మా టీం అంతా ఏమైనా అయిపోయేది.
హ్మ్.
సో అప్పుడే ఇమ్మీడియట్గా సెట్లో చెప్పేసి మొత్తం కట్ ఆఫ్ పార్టీకి చెప్పడం జరిగింది, ఇట్లా రౌండ్స్ ఫైర్ చేస్తున్నారని. రౌండ్స్ ఫైర్ చేస్తే కట్ ఆఫ్ పార్టీకి చెప్తే కట్ ఆఫ్ పార్టీ పోయింది. కట్ ఆఫ్ పార్టీ పోయి మొత్తం ఇది చేసి మేము కూడా అప్పుడే వెళ్ళాము. ఆల్మోస్ట్ ఇక లైవ్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది. దాని తర్వాత అక్కడ అప్పుడు ఒక assault deputy commander A K forty సెవెన్తో ఉన్న అతను, తర్వాత ఒక కార్బైన్, ఒక ఫోర్ మెంబర్స్ వాళ్ళు, మిగతా అందరు పారిపోవడం జరిగింది.
హ్మ్.
అవి వెపన్స్ అన్ని రికవర్ అయినాయి.
అచ్చా!
దాని తర్వాత that's a major incident.
Devarakadra తర్వాత నెక్స్ట్ ఎక్కడికొచ్చారు?
Yeah, Devarakonda తర్వాత then I came to Nandigama.
Devarakonda, Devarakadra అంటున్నారు.
Nandigama no Devarakonda, Nalgonda డిస్ట్రిక్ట్లో దేవరకొండ.
okay. Nalgonda district. ఆ! హ్మ్.
అక్కడి నుంచి దేవరకొ దేవరకద్ర అనే పోలీస్ స్టేషన్ ఉంది కానీ సబ్ డివిజన్ లేదు.
ఆ! దేవ
That was Devarakonda is sub division.
అక్కడ ఒక దళం దళం పోయింది కదండీ దేవరకొండలో.
అవును, దళం చాలా ఉండింది అక్కడ.
హ్మ్.
నల్లమల దళాలు, నల్లమల ఫారెస్ట్ పక్కనే అది.
అవును. ఒక దళం తీసుకొచ్చినందుకు ఆ ఇన్స్‌పెక్టర్ గారికి కూడా యాక్సిలరీ ప్రమోషన్ ఇచ్చినట్టున్నారు కదా అప్పుడు?
సో యా, అక్కడ చాలా జరిగేవి ఇవన్నీ కూడా.
హ్మ్. నాంపల్లి దగ్గర ఒక దళం.
నాంపల్లి దళం ఉండింది అక్కడ, ఈ నారాయణపూర్ ఏరియాలో.
హ్మ్.
తర్వాత మొత్తం టోటల్ ఎంటైర్ ఆ ఏరియా బెల్ట్ అంతా అలా ఉండేది. మరి కూడా ఇవన్నీ ఇప్పుడు
అంటే అప్పుడు ఎస్‌పీ సజ్జనార్ గారు ఉన్నారా అప్పుడు కూడా?
లేదు లేదు అప్పుడు ఇప్పుడు ప్రస్తుతము నో నో ప్రస్తుతం డీజీ గారు శ్రీధర్ రెడ్డి సార్ ఉన్నారు.
అనిల్ కుమార్ గారా? ఓహో!
దాని తర్వాత మహేష్ భగవత్ గారు ఉన్నారు.
హ్మ్.
దాని తర్వాత విజయ్ కుమార్ సార్ ఉన్నారు. ముగ్గురు ఎస్పీలు ఉన్నప్పుడు నేను ఒక్కనే కంటిన్యూ అయినాను.
హ్మ్.
ముగ్గురు ఎస్పీలు ఉన్నారు, ముగ్గురు ఎస్పీలు అదే కంటిన్యూ.
హ్మ్.
మూడు సంవత్సరాల్లో ముగ్గురు ఎస్పీలు మారారు.
అచ్చా!
But I was
<chuckles> అంటే ముగ్గురు ఎస్‌పీని చూసారు మీరు.
continuously yes yes
ఆ! అక్కడి నుంచి నందిగామ, కృష్ణా జిల్లా.
Nandigama వచ్చాను, కృష్ణా జిల్లా.
సార్ నందిగామ. నందిగామ వచ్చినప్పుడు మీ పేరు ఒకసారి బ్లాస్ట్ అయింది.
యా యా ఎస్
అయోషా మీరా కేసు. అసలు అయోషా మీరా కేసు ఏం జరిగిందండి ఆ రోజు? మీ కంప్లెయింట్ ఏమొచ్చింది?
యాక్చువల్గా ఆయేషా మీరా కేసు నందిగామ సబ్ డివిజన్కి సంబంధం లేదు. యాక్చువల్గా అయితే Ayesha Meera case has happened in Vijayawada commissionerate.
హుహు.
Vijayawada commissionerate Ibrahimpatnam అని ఉంటుంది. ఇబ్రాహీంపట్నం నందిగామ బార్డర్, ఇబ్రాహీంపట్నం బార్డరే నందిగామ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో నందిగామలో ఒక కొన్ని కేసులు జరిగినాయి. ఏది డాన్ బాస్కో స్కూల్ అని, దాని తర్వాత ఎస్సీ హాస్టల్ అని, దాని తర్వాత ఇంకొక రమాదేవి అనే ఒక ఆమె ఆవిడ ఇంట్లో ఒకడు ఎవరో ఒకరు ఇట్లా ఈ హాస్టల్స్లో చేరి, హాస్టల్స్లో తర్వాత కొన్ని ఒంటరిగా ఉన్న అమ్మాయిల ఇండ్లలో చేరి ఏదో మెడల్ చేస్తాడు. అంటే ఎవరో రావడము, కొట్టడము, తర్వాత వాళ్ళని మొలెస్ట్ చేయడానికి పోవడము, అట్లా జరిగినాయి కేసెస్.
హుహు.
ఒక కేసు ఒక కంచికచర్ల దగ్గర దగ్గర ఒక హాస్టల్ ఉంటుంది, అదే మన నందిగామ అవుట్స్కర్ట్స్లో. హాస్టల్లో ఆల్మోస్ట్ గొంతు కోసారు దాంట్లో. దాంట్లో ఆ కేసులో నేను వచ్చి పోయిన తర్వాత కేసెస్ రివ్యూ చేస్తూ ఉంటే దాంట్లో ఒక ఆ గొంతుకు అమ్మాయి మీద గొంతు కోసి అటాక్ చేసిన కేసులో ఒక క్లాస్మేట్ని అరెస్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
నేను ఆ రివ్యూ చేయడంలో ఒక క్లాస్మేట్ that ఒక అమ్మాయి ఇంకో అమ్మాయి గొంతు కోసేంత ఉంటుందా, అంత ఇమ్యూనిటీ ఎందుకు ఉంటుందని ఇంకా డీప్గా వెళ్ళడం జరిగింది. జరిగితే దాంట్లో అప్పటికే ఛార్జ్షీట్ చేసి చేయడానికి రెడీగా పెట్టారు. లేదు లేదు ఛార్జ్షీట్ ఆపేసి డీప్గా వెళ్ళడము చేస్తే వాళ్ళని కూడా పిలిచి ఆ అమ్మాయి అప్పటికి రిమాండ్ అయ్యి బయటకు వచ్చింది. ఆ అమ్మాయి పేరు ప్రసన్న లక్ష్మి. సో వాటి సార్ నేను చేయలేదు సార్ యాక్చువల్గా, ఇది ఎవరు చేసిందో నా మీద మో మోపారు ఇది, అసలు నేను వన్ నాట్ ఎయిట్ వచ్చినప్పుడు నేనే తీసుకెళ్ళాను ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి నా పేరు చెప్పేసింది, నా పేరు అంటే న్యాయం జరగకపోయినా పర్లేదు కానీ అన్యాయంగా ఒకరు ఒక మర్డర్ కేసులో కానీ అటెంప్ట్ మర్డర్ కేసులో కానీ చేరితే ఎంత ట్రామా ఉంటుందో, ఒక పోలీస్ ఆఫీసర్గా we have to elicit the truth.
హ్మ్.
ఏదో మీడియాకు భయపడో లేకపోతే ఇంకే దానికి భయపడో చేసుకుంటూ పోతే నువ్వు అసలు పోలీసింగ్ చేయనట్టు కాదు.
అవును. కరెక్ట్. మన న్యాయమే చెప్తుంది కదండీ. వంద మంది తప్పుకున్న పర్వాలేదు, అసలైనోడు ఆ!
న్యాయం ఏం చెప్తుంది? దొరకడు, పోవద్దు, అదే చెప్తుంది. వంద మంది తప్పిపోయినా పర్లేదు అసలు నిర్దోషికి శిక్ష పడకూడదు.
ఆ! శిక్ష పడడం తప్పది.
సో అట్లా దీంట్లో చేయకూడదు. మనం ఇన్వెస్టిగేషన్ ఇంతకుముందు తప్పైనా కానీ మళ్ళీ ఇప్పుడు చేయాలని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ నేను మళ్ళీ చేస్తానంటే కూడా నాకు అప్పుడు ఆల్రెడీ చేసిన కేసుని మళ్ళీ నీవెందుకు చేస్తావు, ఆ ఇన్స్పెక్టర్ చేసిండ్రు కదా అన్నారు. లేదు, యాజ్ అ పోలీస్ సీనియర్ ఆఫీసర్గా ఒక కింది ఆఫీసర్ ఇన్స్ ఇన్స్పెక్ట్ ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ చేయలేదు అని నువ్వు భావిస్తే you can assume the invest investigation.
హ్మ్.
నేను చేస్తానే.
అంటే మీరు కన్విన్స్ అవ్వట్లేదు కదా అక్కడ. మీరు కన్విన్స్ కాలేదు అసలు.
Yeah, I didn't convince I didn't convince as a senior officer.
ఆ!
Then I assume the investigation. అప్పటికి నువ్వెందుకు చేస్తావు, ఆల్రెడీ ఛార్జ్షీట్ అయిపోయింది, అరెస్ట్ అయిపోయింది, ఛార్జ్షీట్ చేయడం టైంలో నువ్వెందుకు అని అన్నారు. అంటే నా సీనియర్ అయిపోయింది కదా, అయిపోయింది ఆ కేసుని మళ్ళీ తో తోడడం ఎందుకు?
ఎవరన్నారు? హ్మ్.
తోడడం కాదు, అక్కడ న్యాయం ఏంటి, అసలు కరెక్ట్ జరిగిందా లేదా అని ఇంపార్టెంట్.
హ్మ్.
అట్లా అనుకుంటా పోతే అన్నీ కప్పిపుచ్చుకుంటూ వెళ్ళిపోవచ్చు, అట్లా కాదు.
అవును. హ్మ్.
సో దాన్ని మళ్ళీ నేను తీసుకొని నేను దీన్ని పర్ఫెక్ట్గా చేస్తా అని నేను ఇన్వెస్టిగేషన్ చేయడం తీసుకున్నాను. As a senior officer I can assume the investigation is it is in it is in the law, in the C R P C.
హ్మ్.
So then I started investigating. దాంట్లో అప్పుడంతా చేసినాము. తర్వాత నాకేం క్లూ దొరకలేదు. అయినా కానీ నాకేపో పోతే అనిపిస్తే వీళ్ళు చేయలేదు, సంబడి ఈ ప్యాటర్న్ అంతా చూస్తే ఒక ప్యాటర్న్ కనబడుతుంది. సేమ్ అమ్మాయిల దాంట్లో దూరడము, అటాక్ చేయడము, లేకపోతే ఇది చేయడం. అలా చూస్తూ చూస్తూ ఒకసారి నేను అక్కడ కూడా ఒక కేసు జరిగిందంట, కానీ అక్కడ వెళ్ళడం జరిగింది. పర్మిషన్ అప్పుడు సివిఆన్ సార్ ఉన్నారు అక్కడ, పర్మిషన్ తీసుకొని సార్ ఇలా ఉందంట అంటే చూడు అని చెప్పాడు. అప్పటికే అది సగం ఇన్వెస్టిగేషన్ అయ్యి కానట్టు ఉంది. అది చూస్తుంటే దాంట్లో కూడా సేమ్ ప్యాటర్న్ కనబడుతుంది. ఎవరో స్కేలప్ చేయక వెళ్ళడము, దాని తర్వాత అటాక్ చేయడము, అయితే మొలెస్ట్ చేయడము, లేకపోతే పరిగెత్తిపోవడం, ఇలా జరుగుతుంది.
హ్మ్.
మా దగ్గర రెండు మూడు కేసులు, కొన్ని కేసులు అసలు కట్టనే లేదు కేసు. డాన్ బాస్కో స్కూల్లో అవన్నీ జరిగే ఎంట్రీ అని వాళ్ళు కేసు ప్రిఫర్ చేయలేదు.
హ్మ్.
సో అయినా కానీ మళ్ళీ తర్వాత కేసు కట్టించేసి చూస్తుంటే అలా నేను అప్పటికే కొంత ప్రివెంటివ్ యాక్షన్ మొదలెట్టాం.
హ్మ్.
వేసి అన్ని కాలేజెస్కి వెళ్ళి, స్కూల్స్కి వెళ్ళి, ఎవరైనా ఇట్లా దూరితే, ఎవరైనా ఇట్లా ఉంటే ఇమీడియట్గా మా డిఎస్పీ నెంబర్ నాది, తర్వాత మా ఇన్స్పెక్టర్ నెంబరు ఇది అని చెప్పేసి వాళ్ళు అక్కడ స్టిక్కర్లు అంటించేసి వచ్చినాం. అది అట్లా జరుగుతూ ఉంది. ఎప్పుడన్నా ఊరినంతా కార్డన్ చేయడం అవన్నీ జరుగుతూ ఉంది. అట్లా మేము స్టెప్స్ తీసుకుంటుంటే ఆగస్టు నెలలో ఫుల్ వర్షాలు పడుతున్నాయి. అప్పుడు ఆ టైంలో ఒక పాలిటెక్నిక్ కాలేజీలో ఎవరో దూరారని చెప్పి అల్లరి అల్లరి చేశారు ఆ పిల్లలు, ఎవరో మనిషి దూరాడు అని.
హ్మ్. హ్మ్. హుహు.
అది మా అక్కడున్న దాంట్లో అందరు గర్ల్సే, వార్డను గర్లే, కానీ ఒక మనిషి ఒక వాచ్మెన్ మాత్రం మేల్, మిగతా వాళ్ళు వాడు ఆయన ముసలాయన. సో ఎవరో దూరారు, యంగ్గా ఉన్నాడు, ఇట్లా కొన్ని కలర్స్ వేసారు, వాడు చీకటి చీకట్లో తిరుగుతున్నాడు అని అంటే అప్పుడు మేము ఆల్రెడీ అక్కడ పెట్టిన నంబర్స్కి కాల్ చేశారు.
హ్మ్.
నాకు కాల్ వచ్చింది. దాని తర్వాత ఇమ్మీడియట్గా అందరిని పిలిచేసి ఇమ్మీడియట్గా మొత్తం ఎన్సర్కిల్ చేశాం. ఏది ఆ మొత్తం హాస్టల్ని ఎన్సర్కిల్ చేసి మేము కూడా లోపలికి, అప్పుడు అంతా ఫుల్ లైట్లు పోయినాయి.
హాస్టల్.
అయినా మేము టార్చ్ లైట్ వేసి చూస్తుంటే ఉన్నట్టుండే ఒక పర్సన్ ఆ గోడ దూకి మెయిన్ కంపౌండ్ వాళ్ళు దూకేసి అక్కడ బయటికి పారిపోయాడు, ఆ రోడ్ సైడ్ పారిపోయాడు.
హ్మ్.
అది మేము ఆల్రెడీ తెలుసుకున్నాం. నెక్స్ట్ డే ఉదయమే మళ్ళీ పోయి చూసిన తర్వాత అక్కడ స్టెప్స్ మార్క్స్ పడ్డాయి. ఇమ్మీడియట్గా స్టెప్స్ మార్క్స్ తీసుకున్నాం. అక్కడ ఒక చెప్పు దొరికింది, ఒక ప్లాస్టిక్ టైప్లో.
హ్మ్.
అది కూడా సీజ్ చేశాము. దాని తర్వాత వీళ్ళని అందరినీ అడిగాము, ఎవరు ఎట్లా ఉంటారు అంటే మాకు మొహం చూడలేదు, కానీ ఒక డ్రెస్సు, ఆ ప్యాటర్న్స్, ఫుల్ లెంత్ ఉన్న ఫుల్ స్లీవ్స్ ఉన్న టీ షర్ట్ అని చెప్పారు. సో అవన్నీ రాసుకున్న తర్వాత మళ్ళీ ఆ చెప్పు తీసుకుని వచ్చాము. అది ఎవరిదా అని చూసి అందరితో చెక్ చేసి అది ఆల్మోస్ట్ పెద్ద చెప్పు, నైన్ నెంబర్ది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న వాళ్ళ దగ్గరతో సెట్ సెట్ కాలేదు. చాలామంది అన్నారు ఇది ఎప్పుడో పాత పడిపోయి ఉంటుంది సార్, అది ఏవో చెత్తలో పడిపోయిన దాన్ని పట్టుకుని ఏం చేస్తాం, అలా ఉన్నాం. దాని తర్వాత అలా చూస్తూ ఉంటే మాకేంటంటే ఈ మధ్య ఎవరైనా జనరల్గా మా పోలీస్ ప్యాటర్న్లో అన్ని బేసిక్ జైలు రిలీజ్డ్ ఎవరున్నారు, ఇంకా ఈ మోడస్ ఆపరేండి చేసిన వాళ్ళు ఎవరున్నారు, ఇంతకుముందు కన్విక్టెడ్ అయిన ఉన్నారు, అందరినీ వెరిఫై చేస్తూ ఉంటాం. అలా నెక్స్ట్ డే అంతా వెరిఫై చేస్తూ ఉంటే వన్ ఆఫ్ the constables అక్కడ జైలుతో జైలుకి వెళ్ళి రీసెంట్గా రిలీజ్ అయిన వాళ్ళు ఎవరున్నారా, one week one one month three months కన్నా బిఫోర్ ఉన్నారా అని చూస్తే అలా ఈ సత్యం బాబు ఒకతను ఈ దొంగ ఇతను రిలీజ్ అయినాడు అన్నారు. అదే చూద్దామని చెప్పేసి ఎక్కడ అని చెప్పేసి డీటెయిల్స్ తీసాం. వాడు చూస్తే హీస్ అ మ్యాసన్ యాక్చువల్లీ, అంటే తాపీ పని.
హుహు. అదే. అదే.
ఈ చెప్పు కూడా తాపీ పని చేసిన వాళ్ళు వాడుతుంటే సిమెంట్లో సోక్ అయితే ఎట్లా ఉంటుంది కదా చెప్పు అంతా, అలా ఉంది అన్నట్టు.
హ్మ్. హుహు.
ఇతను తాపీ పని చేస్తామంటే చూద్దాంలే చెక్ చేద్దాము, ఇది తీసుకుపోయి ఈ సైజ్ జరుగుతుంది తీసుకుపోయి చెక్ చేయడానికి కోసం వెళ్ళాం.
అయితే అప్పుడు అర్ధరాత్రి అవుతుంది, అయినా అని అతను పడుకుని ఉన్నాడు. అయితే మేము అతని యొక్క ఇల్లుని కార్డన్ చేసాం. ఇల్లుని కార్డన్ చేసినప్పుడు ఇంకా లోపలికి పోకన ముందే ఇన్న అమ్మాయిలు వీళ్ళందరూ ఆ హాస్టల్లో చూసిన షర్ట్ కలరు అవన్నీ ఆ దండం మీద ఉన్నాయి, ఆ వైర్ మీద ఉన్నాయి.
హుహు.
తర్వాత బయట కొత్త చెప్పులు ఉన్నాయి, కొత్త పారగాన్ చెప్పులు ఏదో రబ్బర్ స్లిప్పర్స్ ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు ఇంకా డౌట్ కొద్దిగా ఇంకా క్రిస్టలైజ్ అయింది.
హ్మ్.
అవి కలరు అండ్ మ్యాచ్ అవుతుంది వాళ్ళ పిల్లలు చెప్పింది. సో లోపల ఉన్నారని చూస్తే అతను ఒక పర్సన్ ఉన్నాడు, ఒక మా మదర్ ఉంది. తర్వాత వాడిని తలుపు కొట్టేసి మీరు ఇంట్రాగేషన్కి రావాలని చెప్పేసి మా బాజాబ్తా తీసుకొచ్చా. వాడు అప్పటికే చెమటలు పట్టేస్తున్నాయి.
హ్మ్.
అయితే ఇంకా దాన్ని బట్టి కొద్దిగా మాకు హింట్స్ వస్తూనే ఉన్నాయి.
డౌట్ పెరిగింది. హ్మ్.
అయితే ఇక ఆ తీసుకొచ్చాము. అప్పటికే మూడు మూడున్నర అవుతుంది. తర్వాత ఇలా పోలీస్ స్టేషన్లో ఇంట్రాగేట్ చేస్తే ఇది ఈజీగా బ్రేక్ కారు అని చెప్పేసి ఆ వెహికల్లోనే మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడుతుంటే దాని తర్వాత ఒక ప్రత్యేకమైన ప్లేస్లో కూర్చొని కూల్గా అతన్ని మంచిగా టెన్షన్ నుంచి అవుట్ ఆఫ్ టెన్షన్ చేసి అలా మాట్లాడడం జరగడం మాట్లాడుతుంటే ఒక గంట సేపు తర్వాత కూల్ డౌన్ అయ్యాడు. అంతే చెప్పు ఎట్లా జరిగిందంట, అట్లా జరిగిందంట, ఏందంట, నీవేదంట అంటే నేను ఫస్ట్ అయితే ఒప్పుకోలేదు, ఏం కాలేదు అట్లా ఏంది ఎందుకు పోయినావు నువ్వు అంటే అసలు నేను పోలేదు అని చెప్పాడు. అదే కాకుండా అతనికి చేతులకు అన్నిటికీ ఇట్లా కోసుకుపోయి ఉన్నాయి.
హుహు.
ఆ గోడ దూకేటప్పుడు ఆ గోడ మీద సీసాలు గాజు పెంకులు పెడతారు, అది ఎక్కేటప్పుడు ఇవన్నీ కోసుకుపోయినాయి.
ఆ! గాజు పెంకులు పెడతారు కదా! ఆ! హుహు.
అడిగాం ఏంది చేతులు కోసు కోసుకుపోయినాయి అంటే, లేదు సార్ నేను మేస్త్రి పని చేసి పొక్కలు వచ్చినాయి బాగా సిమెంట్ వర్క్ చేయడం వల్ల. సిమెంట్ వర్క్ చేస్తే అది ఇట్లా బొబ్బల్లాగా వస్తాయి, ఇట్లా షార్ప్గా కోసుకుపోవు, అవి కూడా నిన్న మొన్న కోసుకుపోయినట్టు ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
సో అబద్ధం చెప్తున్నానని ఇంకా క్రిస్టల్ అవుతూ అవుతుంది.
హ్మ్.
దాని తర్వాత మా వన్ ఆఫ్ the constables మాట్లాడమని చెప్తే అతను ఇంకా కొద్దిగా కాన్ఫిడెన్స్లో తీసుకొని కోర్స్ ప్రశ్నలు వేయడము అది చేయడం చూస్తుంటే గ్రాడ్యువల్గా అతను రివీల్ చేయడం మొదలెట్టాడు.
హ్మ్.
నేను ఇలా చేశాను, అలా చేశాను, అట్లా ఇదైంది.
హ్మ్.
సడన్గా దాంట్లో భాగంగానే మా కేసులలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడ్డారు.
హుహు. ఏది పాలిటెక్నిక్ కాలేజు ఇవన్నీ కూడా.
అది పా ఇంతకుముందు అట్లా స్కూల్కి ఆ కేసు, దాని తర్వాత ఒక లేడీని చంపారు, లేడీని వాచ్మెన్ని ఒక ఒక ఎస్సీ హాస్టల్ సంథింగ్, అది కూడా మా దగ్గర అన్డిటెక్టెడ్ ఉండింది.
ఆహ్, డాన్ బాస్కో స్కూల్ గాని అవి. హ్మ్. హ్మ్.
అది దాని తర్వాత ఎట్లా చంపాడు అనేది, తర్వాత అది దాని తర్వాత గ్రాడ్యువల్గా చెప్తూ చెప్తూ ఇబ్రాహీంపట్నంలో కూడా నేను అట్లా చేశానని చెప్పి. అంటే మేము ఇక అతను ఒక చేసిన వాటివి ఎంత క్లియర్గా చెప్తున్నాడు అంటే ఒక్కొక్క కేసు మాకు టోటల్గా మ్యాచ్ అవుతూ వచ్చింది.
హ్మ్.
Then he doesn't know that we are recording everything, మేము వీడియో రికార్డింగ్ చేస్తున్నాం.
హుహు. ఓకే. ఆ!
సో దాంట్లో భాగంగా ఇతను ఆయేషా కేసుని ఎలా స్కేల్ అప్ ఎలా చేశాడు, ఏ టైంకి ఎట్లా పోయాడు, ఏ ఎక్కడ నిలబడ్డాడు, ఎలా పైకి వెళ్ళాడు, రోకల్ బండ ఎట్లా తీసుకొచ్చాడు, ఎట్లా కొట్టాడు, ఎట్లా డ్రాగ్ చేశాడు బాడీని, అన్నీ క్లియర్గా చెప్పడం మొదలెట్టాడు. Then we got it recorded.
హ్మ్.
మా సిక్స్ వరకు అయింది. అంత టోటల్గా is a person who did అని మన కన్ఫర్మేషన్ చేత మా ఎస్పీ ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. అక్కడ నుంచి డీజీ గారికి చెప్పడం జరిగింది. దాని తర్వాత అప్పుడు ఇమ్మీడియట్గా ఒక సిఐడి టీం రావడం జరిగింది. సిఐడి నుంచి ఒక అడిషనల్ డీజీ ర్యాంక్లో వచ్చారు. ఎందుకంటే సెన్సేషనల్ కేసు అయింది ఇది.
అవును.
ఇతను దొరికాడు, ఇతను కరెక్ట్ అవుతున్నాడు అంటే దాంట్లో మెటీరియల్ ఎవిడెన్స్ ఏది ఉందో ఇది ఇక్కడ కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అప్పుడు ఒక టీం అడిషనల్ డీజీ ర్యాంక్లో ఒక ఎస్పీ, ఒక అడిషనల్ డీజీ గారు, ఒక జిఎస్పి, ఇది ఒక టీం, ఆరు మంది టీము రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళా నాకు వచ్చారు, ఏం శ్రీనివాస్ ఇది కరెక్ట్ అంటే, సార్ మీరే చేయండి అంటే వాళ్ళు డైరెక్ట్గా త్రీ అవర్స్ లోపల వాడిని ఒక్కనే కూర్చోబెట్టుకొని ఇంట్రాగేషన్, వాళ్ళ యొక్క క్వశ్చన్స్ ఏముంటాయి ఆ క్వశ్చన్స్ దానికి వాళ్ళంతా వాళ్ళకున్న డౌట్స్ని first first they doubted me,
హ్మ్. <chuckles>
ఏదో మాయ చేసినాము, ఏదో తీసుకొచ్చి కల్పి ఎవరినో తెలిసి వచ్చి మళ్ళీ కన్ఫెస్ చేస్తారు, అట్లే కాదు. ఒక్క దెబ్బ కూడా వాళ్ళని కొట్టడం కానీ తర్వాత బెదిరించడం కానీ చేయలేదు. చేయకుండా సైకలాజికల్గా only cross questions, only cross questions, only leading questions చేయడం వల్ల మొత్తం బయటపడింది.
సార్ ఆయన.